పార్లమెంట్ని మనం తీసుకున్నప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఇరవై ఐదు ఎంపీ సీట్లకు సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ ఇరవై ఎన్డీఏ అంటే టీడీపీ కూటమి, ఐదు వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఒకటోది అరకు ఎస్టీ రిజర్వ్ సీటు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. రెండోది శ్రీకాకుళం, ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలవబోతా ఉంది. మూడోది విజయనగరం, ఇక్కడ ఎన్డీఏకి ఎడ్జి కనపడతా ఉంది. నాలుగోది విశాఖపట్నం, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఐదోది అనకాపల్లి, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతుంది. ఆరోది కాకినాడ, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతోంది. ఏడోది అమలాపురం ఎస్సీ రిజర్వ్డ్, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఎనిమిదోది రాజమండ్రి, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. తొమ్మిదోది నరసాపురం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. పదోది ఏలూరు, ఇక్కడ ఎన్డీఏకి ఎడ్జి కనపడతా ఉంది. ఇక పదకొండోది మచిలీపట్నం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. పన్నెండోది విజయవాడ, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. పదమూడోది గుంటూరు, ఇది ఎన్డీఏ గెలవబోతోంది. పద్నాలుగు నరసరావుపేట, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉన్నది. ఇక పదిహేను బాపట్ల, ఇది ఎస్సీ రిజర్వ్డ్ సీటు, ఇది కూడా ఎన్డీఏ గెలవబోతా ఉంది. పదహారు ఒంగోలు, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. పదిహేడు నంద్యాల, ఇది వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది. పద్దెనిమిది కర్నూలు, ఇది వైఎస్ఆర్సీపీ ఎడ్జి కనపడతా ఉంది. పంతొమ్మిది అనంతపురం, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఇరవై హిందూపురం, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఇరవై ఒకటి కడప, ఇది వైఎస్ఆర్సీపీ ఎడ్జి కనిపిస్తూ ఉంది. ఇరవై రెండు నెల్లూరు, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఇరవై మూడు తిరుపతి ఎస్సీ రిజర్వ్డ్, ఇది ఎన్డీఏ ఎన్డీఏకి ఎడ్జి కనపడతా ఉంది. ఇరవై నాలుగు రాజంపేట, ఇది వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడతా ఉంది. ఇరవై ఐదు చిత్తూరు, ఇది ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఇది ఇరవై ఐదు సీట్లలో ఇరవై ఎన్డీఏ, ఐదు వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది.